Hi hello, welcome to K Y D kitchen. ఈరోజు వీడియోలో బొబ్బట్లను సింపుల్గా అండ్ పర్ఫెక్ట్గా వచ్చేలాగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపిస్తాను. నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ ఉగాదికి సింపుల్గా ఇలా ఇంత పల్చగా వచ్చేలాగా చేసి చూపిస్తాను. ఈ వీడియోని చూస్తూ ఒకసారి ఇదే విధంగా ట్రై చేసి చూడండి. ఈ bobbatlu చేయడానికి నేను వన్ అండ్ హాఫ్ కప్పు శనగపప్పుని తీసుకుంటున్నాను. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి శనగపప్పుని తీసుకోండి. తీసుకున్న శనగపప్పుని ఒక రెండు మూడు సార్లు వాటర్ తోటి బాగా కడిగేయాలి. కడిగిన తర్వాత ఒక గిన్నెలో వేసి స్టవ్ ఆన్ చేసి ఈ శనగపప్పుని మెత్తగా ఉడికేంత వరకు ఉడికించాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ పప్పు పూర్తిగా ఉడికేంత వరకు ఉడికించాలి. ఈ పప్పు ఉడికేంతలోపు నేను వేరే ప్రాసెస్ని చేసి చూపిస్తాను. ఒక బౌల్ని తీసుకొని ఇందులో ఒక రెండు కప్పుల మైదా పిండిని వేస్తున్నాను. మైదా పిండి వద్దనుకుంటే గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. మైదా పిండితో అయితే బాగా వస్తాయి. ఇలా రెండు కప్పుల పిండిని వేసి అలాగే ఇందులో కొద్దిగా ఆయిల్ని వేసాను. ఆయిల్కి బదులుగా నెయ్యి అయినా వేసుకోవచ్చు. చిటికెడు ఉప్పును కూడా వేసి ఈ ఆయిల్ పిండిలో కలిసేలాగా ఫస్ట్ ఒకసారి ఒక రెండు మూడు నిమిషాలైతే కలపాలి. ఆయిల్ పూర్తిగా ఇలా పిండిలో కలిసేంత వరకు కలిపిన తర్వాతనే ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని కలిపి తీసుకోవాలి. మనం చపాతీకి ఏ విధంగా అయితే కలుపుతామో అదే విధంగా ఇలా కలిపి తీసుకోండి. మరి లూజ్గా కాకుండా గట్టిగా కాకుండా చపాతీకి ఏ విధంగా అయితే కలుపుతామో అదే విధంగా కలిపి ఒక మూతను పెట్టి పక్కకు పెట్టేసేయండి. అలాగే బెల్లాన్ని కూడా కట్ చేసి తీసుకుంటున్నాను ముందుగానే. మీ తినే స్వీట్ని బట్టి బెల్లం వేసుకోవచ్చు. బెల్లాన్ని కట్ చేసి పక్కకు పెట్టేసి అలాగే ముందుగా మనం స్టవ్ మీద ఉడికించిన పప్పును కూడా ఒకసారి చెక్ చేసుకొని చూసుకోవాలి. పప్పు కూడా పర్ఫెక్ట్గా ఉడికింది. పప్పు ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని స్టవ్ను ఆఫ్ చేసేసేయండి. ఈ పప్పు మిక్సీలో వేయాలనుకుంటే పూర్తిగా చల్లారేంత వరకు వెయిట్ చేయాలి. చల్లారిన తర్వాతనే ఈ పప్పుని మిక్సీలో వేసి పేస్ట్ లాగా అయ్యేంత వరకు వేస్తే సరిపోతుంది.
మీకు నచ్చిన విధంగా పప్పుని మిక్సీలో పేస్ట్ లాగా అనుకుంటే అలా వేయచ్చు, లేదంటే కొంచెం పప్పు ఉండే విధంగా అయినా వేసుకోవచ్చు. ఇలా పేస్ట్ లాగా చేసిన తర్వాత ఇది పక్కకు పెట్టేసి స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని తీసుకున్నాను. ఇందులో ముందుగా కట్ చేసి పెట్టిన బెల్లాన్ని వేస్తున్నాను. స్టవ్ని లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి ఈ ప్రాసెస్ని చేయాలి, లేదంటే అడుగంటి మాడిపోతుంది. ఇలా బెల్లం వేసిన తర్వాత ఒకసారి కలిపి ఇది పూర్తిగా కరగక ముందుకే ఇందులో మనం ముందుగా మిక్సీలో వేసి పెట్టిన పప్పు పేస్ట్ని కూడా వేయాలి. ఈ బెల్లం పూర్తిగా కరిగి పప్పు బెల్లం పూర్తిగా కలిసేంత వరకు ఇలా కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి. ఇలా బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత పప్పు కొంచెం గట్టిగా అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి. లో లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి చేయాలి. ఇలా పప్పు గట్టి పడిన తర్వాత ఇందులో ఒక రెండు స్పూన్ల సోంపుని వేస్తున్నాను. సోంపు వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. అది పూర్తిగా చల్లారిన తర్వాతనే ఒక చపాతీ పీటను తీసుకొని పిండిని మనం చపాతీకి ఏ విధంగా అయితే తాలుస్తామో అదే విధంగా ఇలా తాల్చుకోవాలి. కానీ కొంచెం సైడ్లు పల్చగా ఉండాలి, మిడిల్లో కొంచెం మందంగా ఉండేటట్టు తాల్చి తీసుకోవాలి. ఇలా చపాతీలాగా తాల్చిన తర్వాత ముందుగా మనం తయారు చేసి తీసుకున్న పూర్ణాన్ని కూడా పెట్టి తీసుకోవాలి. పూర్ణం ఉండలాగా అయినా చేసి తీసుకోవచ్చు, లేదంటే స్పూన్తో అయినా తీసుకోవచ్చు. ఇలా పూర్ణాన్ని కూడా పెట్టిన తర్వాత ఇలా పిండిని ఒకే ఒకే దగ్గరికి ఇలా అంటూ ఎక్స్ట్రాగా ఉన్న పిండిని తీసేసి ఒకసారి ఇలా ప్రెస్ చేసి మళ్ళీ దీని మీద కొంచెం పొడి పిండిని చల్లుకుంటూ మళ్ళీ చపాతీలాగా తాల్చితే సరిపోతుంది. మరి ప్రెస్ చేస్తూ అయితే తాలవకూడదు. అలా ప్రెస్ చేస్తే మనం తీసుకున్న పూర్ణం బయటికి వచ్చేస్తుంది. అలా కాకుండా లైట్గా ఇలా తాలిస్తే సరిపోతుంది. పొడి పిండిని మాత్రం చల్లుకుంటూనే తాలవాలి, లేదంటే పూర్ణం బయటికి వచ్చేస్తుంది. ఇలా పొడిపిండిని చల్లుకుంటూ ఇలా పల్చగా తాలిస్తే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా సింపుల్గా ఒకసారి ట్రై చేసి చూడండి. తాల్చిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక చపాతీ పేనాన్ని తీసుకున్నాను. పేనం కొంచెం వేడైన తర్వాతనే మనం చేసి పెట్టిన బొబ్బట్టుని వేసి రెండు సైడ్లు మంచిగా కాల్చి తీసుకోవాలి. ఇలా ఒక సైడ్ కాల్చిన తర్వాత దీనిపైన నేను నెయ్యిని వేస్తున్నాను. మీరు నెయ్యి వద్దనుకుంటే ఆయిల్ అయినా వేసి తీసుకోవచ్చు. ఇలా రెండు సైడ్లు నెయ్యి అప్లై చేసి లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇలా సింపుల్గా ఈ వీడియోని చూస్తూ ఈ ఉగాదికి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి bobbatlu. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఫర్దర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching K Y D Kitchen.